హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను మీ చార్మి. ఈరోజు మనతో పాటు ప్రస్తుతం ప్రముఖ Astro Numerologist Rahman గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, మీరు ఏ ఏ శాస్త్రాలను ఉపయోగిస్తారు సార్?
నేను ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. మన లైఫ్ 80 to 90% మన జాతక చక్రం ప్రకారమే జరిగిద్దమ్మా. ప్లస్ న్యూమరాలజీ ప్రకారం అసలు పేరు బాగుందా లేదా, పేరు బలం అంటారు. పేరు బాగుంటే లైఫ్ బాగుంటుంది, పేరు బాగోకపోతే లైఫ్ చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో పేరు ఎలా ఉన్నది, అలానే చేయి చూస్తాను. చేయి చూసి కూడా అద్భుతమైన విషయాలు చెప్పచ్చు. అలానే ఫేస్ రీడింగ్, ఒకరిని చూస్తే పెట్టబుద్ధి అయితే, ఒకరిని చూస్తే కొట్టబుద్ధి అయితే అని ఆ ఫేస్లో కూడా మన 100 years మన లైఫ్ తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా signature is the most important in the life. ఎలా సంతకం పెడుతున్నాం ఏంటి, దాని మీదే మన హెల్త్ ప్రాబ్లమ్స్, మన లీగల్ ప్రాబ్లమ్స్ అన్నీ తెలిసిపోతుంటాయి.
ఓకే.
తర్వాత marriage date. Marriage date is the most important in the life. First date of birth అయితే దాని ప్రకారం మన లైఫ్ జరిగిద్ది. అయితే second date of birth is the marriage date. పెళ్ళికి ముందు ఎవడైనా ఎట్లయినా బతికిపోతాడు. ఆ పెళ్లి దగ్గర నుంచి అసలు ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. అంటే మ్యారేజ్ డేట్ బాగాలేకపోతే ఇలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మ్యారేజ్ డేట్ కూడా బాగుంటే లైఫ్ బాగుంటుంది. సో మ్యారేజ్ డేట్ ఎలా ఉంది, ఇలా ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, పామిస్ట్రీ, గ్రాఫాలజీ ఎలా రాస్తున్నారు, ఈ రాసే విధానాన్ని బట్టి కూడా వాళ్ళ యొక్క మైండ్ సెట్ అనేది తెలిసిపోతుంటుంది. అలానే face reading, signature analysis, marriage dates, ఇలా ఇన్ని శాస్త్రాలు చూస్తాను నేను. చూసి ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇవ్వటం జరుగుతుంది. కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి ఇలా ఎంతోమంది నా దగ్గరికి వచ్చి ఇలా అన్ని రకాలు చేయించుకొని ఇలా మేలు పొందటం అనేటువంటిది జరుగుతూ ఉన్నది.
సార్, ఆర్థిక సమస్యలతోని బాధపడే వారికి మీరు ఇచ్చే సలహా ఏమిటి సార్?
నిద్ర లెగిస్తే అదే విషయం కదా, ఎవరు చూసినా కానీ ఏంటంటే ఆర్థిక సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఎంత కష్టపడుతున్నా రిజల్ట్స్ రావట్లా, ఈఎంఐలు కట్టలేకపోతున్నా, దాంతో ఆటోమేటిక్గా ఆర్థిక సమస్యలే ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ వేరేగా ఉండవు అమ్మ. ఇక్కడ ఎప్పుడైతే సమస్య వస్తుందో అప్పుడు ఆర్థికంగా ఉన్నప్పుడు ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అవుతుంది. ఇప్పుడు ఏ పని చేయాలన్నా హెల్త్ బాగోపోయినా కానీ పెద్ద హాస్పిటల్లో చూపించాలన్నా మనీనే కావాలి, దేనికైనా పెద్ద స్కూల్లో చదివించాలన్నా మనీనే కావాలి. ఇప్పుడు ఏమవుతుంది, నా అబ్బాయిని మంచి స్కూల్లో చదివించాలని ఒకటి అంటారు, వీళ్ళ ఆర్థిక సమస్య బాగోక చిన్న స్కూల్ అయినా పర్లేదు అంటే అక్కడి నుంచే గొడవలు బిగిన్ అవుతాయి. అంటే వీటన్నిటికీ నేను అనేది ఏంటంటే మామూలు కుటుంబంలో పుట్టడం తప్పు అయితే కాదు, డబ్బులు లేకుండా చనిపోవడం తప్పు అని చెప్పి అందరూ అంటున్నారు. ఎందుకంటే కష్టపడి మంచి స్థాయికి రావాల్సింది, అందరూ బాగుండాలి, అందరూ మంచి స్థాయికి రావాలి. రావాలంటే అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. రోజు ఆర్థిక సమస్యలతో ఎదుర్కొనేటప్పుడు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు నా డేట్ ఆఫ్ బర్త్లో ఏమైనా తప్పు ఉందా, దాన్ని నువ్వేం మార్చలేవు, కానీ నీ పేరులో ఏమన్నా తప్పు ఉందేమో కూడా చెక్ చేసుకోవాలి. నీ పేరులో తప్పు ఉంటే ఆ తప్పు ఉన్నది కాబట్టి ఇక్కడ నా దగ్గరికి వస్తే వల్ల మీకు ఉపయోగం ఏంటంటే, మీ పేరు ఇప్పుడున్న పేరు ఏదైతే పేరు ఉన్నదో ఆ పేరు యొక్క ప్రిడిక్షన్ మీ ఫోన్లోనే చదివిస్తా.
దానిలో రాసి ఉండిద్ది they cannot improve in life అని. మీ ఫోన్లో, నా ఫోన్లో కాదమ్మా, నేను మాయ చేస్తా నా ఫోన్ అయితే, మీ ఫోన్లో చదివిస్తా. ఎమ్మటే మీరు అమెరికా వాళ్ళకో రష్యా వాళ్ళకో ఎవరికో ప్రపంచవ్యాప్తంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఫోన్ చేయగానే same information they cannot improve life అని చెప్పి వస్తుంది. అదేం సార్ ఇలా ఉందంటే, మరి నువ్వు పెట్టుకున్న పేరు అలా ఉందయ్యా, ఇప్పుడు నేను కరెక్ట్ చేస్తాను, అది కూడా మళ్ళీ నీ ఫోన్లోనే కొడితే నా పేరు కరెక్ట్ చేసినాక ఏదో ఒక అక్షరం కలిపి ఒక అక్షరం తీసేసి మీకు మళ్ళీ చెబుతా, ఎక్సలెంట్ ప్రొడక్షన్ వస్తుంది. Excellent and excellent. అది కూడా మీ ఫోన్లో నేను చదవను, నేను చెప్పను, నా ఫోన్లో మాయ చేస్తానమ్మా. మీ ఫోన్లో మీరు చూసుకుంటే ఏంది ఇంత మంచి రిజల్ట్సా, మంచి హ్యాపీయెస్ట్ లైఫ్ వస్తుంది అని చెప్పి అక్కడ రాసి ఉంటుంది.
ఓకే.
అలా ఇంత బాగా జరుగుతుందని మీరేం చేయాలి, ఇప్పుడు మార్చినాక నేను చెప్పినట్టు మీరు ఫాలో అయితే డెఫినెట్గా మీ లైఫ్ అలా ఉంటుంది. అలా లేదనుకోమ్మా, అలా లేదనుకో మీరు ఏం చేస్తారంటే, నేను నా దగ్గర కరెక్షన్ చేసుకుని అన్నీ చేసుకున్నాక బాగా ఉంటే ఎస్ ఈ సబ్జెక్టు విలువ ఉందని చెప్పి నలుగురికి చెప్పండి. ఒకవేళ నిజంగా బాగాలేదనుకోండి, కరెక్ట్ చేసుకున్నాక కూడా వెళ్ళి 100 మందికి చెప్పండి, ఇది తప్పు సబ్జెక్టు, ఇది అన్యాయం, ఇది మోసం సబ్జెక్ట్ అని 100 మందికి చెప్పండి. కానీ నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి, మీరు రిజల్ట్స్ పొందుతారు. అలానే మీ నలుగురికి చెప్పి వాళ్ళు కూడా రిజల్ట్స్ పొందండి. Thank you.